మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఉన్నామండి. సో వేములవాడ పట్టణంలో సెకండ్ బైపాస్ రోడ్ లో ఈ రోజు అయితే Bandi Sanjay గారు వస్తున్నారు. మున్నూరు కాపు కమ్యూనిటీ భవన నిర్మాణం కోసం అయితే Bandi Sanjay గారు ఈ రోజు ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది. సో ఆ సందర్భంగా మనమైతే ఇక్కడికి వచ్చినాము. సో మనం లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. చాలా ఫ్లెక్సీస్, చాలా బ్యానర్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో Bandi Sanjay గారు ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా వస్తున్నారు. సో ఆ సందర్భంగా చాలా మంది అభిమానులు కూడా వస్తారు, తర్వాత నేతలు కూడా రావడం అయితే జరుగుతుంది. మున్నూరు కాపు సంఘ సభ్యులు కూడా వస్తారు. మున్నూరు కాపు భవన నిర్మాణం కోసం అయితే శంకుస్థాపన అయితే ఇక్కడ చేస్తున్నారు కాబట్టి మనం లోపలికి వెళ్ళి మిగతా వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూడొచ్చు, Bandi Sanjay కుమార్ గారు ఈ రోజు ఇక్కడికి వస్తున్న సందర్భంగా అయితే తన ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు మున్నూరు కాపు సంఘం సభ్యులు అయితే. సో చూడొచ్చు, ఇప్పుడు మనతో పాటు మున్నూరు కాపు సంఘం సభ్యులు అలాగే ఎర్ర మహేష్ గారు కూడా ఉన్నారు. సో Bandi Sanjay గారు వస్తున్నారు కాబట్టి పూర్తి వివరాలు వీరిని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో చెప్పండి, Bandi Sanjay గారు అయితే ఈ రోజు ఇక్కడికి వస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి పనులు కావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? సో ఒకసారి మీ మాటల్లో మాకు కూడా వివరించండి.
ముందుగా చాలా సంతోషం. మున్నూరు కాపు కుల బాంధవుడు, ఆత్మీయుడు, మా ఆత్మ బంధువు, కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా గెలిచి రెండోసారి కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా గెలిచి వాళ్ళ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులైన సందర్భంగా వేములవాడ పట్టణ మున్నూరు కాపు సంఘం, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం సభ్యులందరి తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎనీహో, ఒక పార్లమెంట్ మెంబర్గా తన గడిచిన ఐదు సంవత్సరాల క్రితం కూడా ఆ పార్లమెంట్ మెంబర్గా గెలిచి భారతీయ జనతా పార్టీని పట్టణాలకే పరిమితమైనటువంటి పార్టీని ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా సంగ్రామ యాత్ర చేపట్టి రాష్ట్రం నలుమూలలా తిరిగి పదిహేను వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల లోపల ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి మా కుటుంబానికి సంబంధించినటువంటి గొప్ప నాయకుడు. అందుకే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్నూరు కాపుల యొక్క పాత్ర చాలా కీలకమైంది. ఆ రోజు ఇవాళ రాష్ట్రం సాధించుకుంటే కాపు బాంధవులందరూ కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి రాష్ట్రం అనుకున్నాం. కానీ పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ గడీల పాలన కావడం, అవినీతిమయం కావడం, కుటుంబ పాలన కావడం వల్ల మా కాపు బిడ్డ అనేటువంటి వ్యక్తి Bandi Sanjay లాంటి వ్యక్తి ఇలా రాష్ట్ర ప్రజానీకం అందరిని కూడా చైతన్యవంతులం చేసినాం. ఇలా ఈ రాష్ట్రంలో అవినీతి పాలనను, కుటుంబ పాలనను దించడంలో ఒక కాపు బిడ్డ Bandi Sanjay ముందు వరుసలో ఆయన నాయకత్వం చేసినాం. నిజంగా మాకు అందరు కూడా గర్వకారణం. దాంట్లో భాగంగా ఇవాళ మరి మంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వేములవాడ నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మరి శంకుస్థాపన కార్యక్రమాలు, అలాగే గెలిపించినటువంటి ప్రజానీకం అందరికీ కూడా మరి కృతజ్ఞత సభ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వేములవాడ పట్టణంలోని మరి మున్నూరు కాపు యొక్క కళ్యాణ మండపం, ఇక్కడ పట్టణంలో ఇప్పటి వరకు కాపు సత్రం మాత్రమే ఉన్నది తప్పితే కళ్యాణ మండపం అనేది లేదు.
నో నో కళ్యాణ మంటపం ఇంతకు ముందు లేదు. పెద్ద ఎత్తున సంఘం ఉంది, పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో సత్రం ఉంది, కానీ కళ్యాణ మంటపం అనేది ఇంతవరకు లేదు. మరి మా సంఘ సీనియరు పెద్దలు అందరూ కూడా కలిసి, నాయకులు అందరూ కలిసి చాలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ఇప్పటికే దాదాపు ఒక కోటి రూపాయలతో ఈ స్థల సేకరణ, కొంత నిర్మాణ కార్యక్రమాలు చేసినారు. గతంలో ఎన్నికలకు ముందే సంఘం అధ్యక్షులు బింగి శ్రీనివాస్ గారు, మిగతా నాయకులందరూ కూడా మరి సంజయ్ గారిని విజ్ఞప్తి చేయగా వారి యొక్క అసంపూర్తిగా ఉన్నటువంటి పని నిర్మాణం కొరకు పదిహేను లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. టెండర్స్ కూడా పూర్తయినాయి. ఆ యొక్క పనులను ఈ రోజు శంకుస్థాపన చేయడానికి ఇక్కడ వస్తున్నటువంటి సందర్భంలో కూడా మరి సంఘం తరఫున సాదర స్వాగతం పలుకుతూ మరొకసారి కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Anyhow we are very happy and proud.
Thank you sir. Okay. సంఘం గౌరవ అధ్యక్షులు మనతో ఉన్నారు. సో వారిని కూడా మనం మాట్లాడిద్దాము. అసలు ఇక్కడికి చాలా అభివృద్ధి పనులు అయితే మనకు చేస్తున్నాడు Bandi Sanjay గారు. అయితే చాలా మున్నూరుకు సంఘం సభ్యులు కానీ మళ్ళీ వేరే ఇతర సంఘాలకు కానీ చాలా అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. సో ఈ రోజు ఇక్కడికి వస్తున్న సందర్భంగా మనం వీరిని కూడా మనం మాట్లాడిద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. ముందుగా సుమన్ టీవీ వారికి కృతజ్ఞత సుమాంజలు తెలియజేస్తూ, వేములవాడ పట్టణంలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి మున్నూరు కాపు సోదరులు మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ మండపం ఈరోజు మరొక మలుపురాయి దశలో ఉంది. కాబట్టి ఇవాళ మన కేంద్ర మంత్రి Bandi Sanjay గారు మనకు పెద్ద ఎత్తున నిధులిచ్చి మరి మన కాపు సోదరులందరినీ ప్రోత్సహిస్తూ వారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, వారి ఆహ్వానం, వారి రాక మాకు గర్వకారణంగా ఉంది. వేములవాడకు ఒక కేంద్ర మంత్రి వచ్చి మరి మున్నూరు కాపుల యొక్క ఏ కార్యక్రమంలో కూడా ఇంతవరకు దాదాపు నాకు తెలిసినంతవరకు నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాల్లో ఉంటున్నాను. మరి ఇంతవరకు ఏ మంత్రి కూడా పాల్గొనలేదు. మరి వారు రావడం మా వేములవాడకు గర్వకారణంగా భావిస్తూ వారికి మా మున్నూరు కాపు సంఘం పట్టణ కమిటీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓకే అండి, thank you. పాటు ఇప్పుడు మున్నూరు కాపు సంఘ మాజీ అధ్యక్షులు నామాల పోషెట్టి గారు మనతో ఉన్నారు. సో వారిని కూడా మనం అడుగుదాం. హలో సార్, నమస్తే.
నమస్తే నమస్తే.
చెప్పండి, ఈ రోజు ఫస్ట్ టైం అంటే ఎంపీగా గెలిచిన తర్వాత Bandi Sanjay గారు వస్తున్నారు.
అంటే ఎంపీ గారు గెలవక ముందే మాకు అసలు మాకు డబ్బులు పాత మా ఎంపీగా ఉన్నప్పుడే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిండు, అప్పుడే ఇచ్చిండు.
అప్పుడే
ఇప్పుడు గెలిచిన సందర్భంగా ఆయనతో మేము శంకుస్థాపన చేయించుకుంటున్నాం.
ఎలా అనిపిస్తుంది సార్ మరి ఫస్ట్ గెలిచిన సందర్భంగా ఫస్ట్ టైం సార్ ఇక్కడ వస్తున్నారు కాబట్టి?
మరి మాకు మా ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాసు గారు, ప్రభుత్వ విప్ గారు సుధా మాకు ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చారు. మాకు ఇద్దరి సహకారాలు బాగానే ఉన్నాయి. ఇంకా మున్ముందు సుధా సహకారాలు తీసుకొని మా బిల్డింగ్ ను ప్రారంభోత్సవం వాళ్ళ చేతులతో చేయించుకుంటామని మేము అనుకుంటున్నాం. అట్లా.
ఓకే రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మన మున్నూరు కాపు ముద్దు బిడ్డలు శ్రీ గౌరవ Bandi Sanjay కుమార్ గారు, కేంద్ర స- హోంశాఖ సహాయ మంత్రులు గౌరవ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ శాసన సభ్యులు మన మున్నూరు కాపు కమ్యూనిటీ భవన నిర్మాణం శంకుస్థాపన చేయుటకు విచ్చేస్తున్న సందర్భంగా వారికి మన సుమన్ టీవీ తరపున హృదయపూర్వక అభినందనలు.